హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మేమైతే చాలా బాగున్నామన్నమాట. చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వీడియో తీశాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇది చేపల వాళ్ళు వచ్చారనమాట, తీసుకుని పక్కన పెట్టారు. నేను వచ్చేసరికి అంటే నాకు ఫోన్ చేశారనమాట, వచ్చి ఇలా చేపలు తీసుకున్నాము తీసుకొని పోదురా అని చెప్పేసి. సరేలే అని చెప్పేసి నేను ఇంటికి రాగానే మా అమ్మ ఏమందంటే నేనే చేసిస్తాను అని చెప్పేసి అనిందండి. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం కూడా ఒక ఐదు కేజీలు తీసుకున్నారండి చేపలు. ఆ ఐదు కేజీలు ఎంతో పడింది రేటు నేను అడగలేదు, అంటే నేను వచ్చేసరికి తీసుకున్నారు కదా, నాకు గుర్తులేదనమాట అడగడం ఎంత అయినాయి అనేది. కానీ నాకు వచ్చేసి ఒకటిన్నర కేజీ అయితే ఇచ్చారు. ఆ తర్వాత మా అమ్మ వాళ్ళు వచ్చేసి మూడున్నర కేజీ అయితే చేసుకున్నారనమాట. ఇంకా రెండు కర్రీస్ అమ్మనే చేసిందండి, సూపర్గా చేస్తుంది కర్రీస్ అయితే మాత్రం మా అమ్మ. అంటే మా అమ్మ ఏదో గొప్పగా పొగుడుకోవడం అనేది కాదండి, నిజంగా చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి అంటే ఒకటిన్నర కేజీకి సరిపడా టమోటాలు, అలాగే మూడున్నర కేజీకి సరిపడా టమోటాలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేయించింది అనమాట. అదంతా నేనే చేశాను. ఓ సైడ్ మా అక్క అయితే మిక్సీ పడుతుందనమాట, ఇంకా మసాలాలు అన్నీ. ఇక్కడ నేను ఏంటంటే మా హస్బెండ్కి టిఫిన్ పెట్టి వచ్చేసరికి అమ్మ వాళ్ళ కర్రీ అయితే స్టార్ట్ చేసేసారు. నేను చివరిలో చేపలు వేసేటప్పుడు తీసాను అనమాట, చూస్తున్నారు కదా. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదో పని చేపి చేసి మా అమ్మ చేత తిట్టించుకోవడం కామనే అండి. నేనేం చేశానంటే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే చిన్న బాండి తీసుకొచ్చాను అనమాట. ఏందో ఒకటిన్నర కేజీ కదా సరిపోతుందిలే అన్నట్టు. చూడండి ఏం జరిగిందనేది. ఇంకొక సైడ్ వచ్చేసి ఇంక ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. దీనికి ఒక స్టోరీ ఉంది. చేపల కోసం అని చెప్పేసి అమ్మ వాళ్ళు ముందు రోజు వెళ్ళారు. అంటే అక్కడ మార్కెట్ లాగా ఉంటుంది అనమాట, తాటాకులతో వేసేసి. అక్కడికి వెళ్తే ఏమైందంటే కనుమ పండగ అయిపోయిన రోజు అనమాట, మరుసటి రోజు వెళ్తే చేపలు ఏం రాలేదు, ఎవరు తీసుకోరు కదా అని చెప్పేసి మేము వెళ్ళలేదని చెప్పారంట. సరేలే next day morning early morning six six కల్లా ఇల్లెమిటి వచ్చారనమాట చేపలు అమ్మడానికి. అప్పుడు తీసేసుకుంది మొత్తం ఐదు కేజీలు. ఇంకా అక్క వచ్చిందనమాట సెలవులకి, అంటే ఇది కనుమ పండుగ అయిపోయిన నెక్స్ట్ డే అనమాట ఇది. చూస్తున్నారు కదా. ఇంకా మా అమ్మ అయితే అసలు అది ఎట్లా సరిపోయిద్ది అని చెప్పేసి అంటూనే ఉందండి. డేసే మార్చాలి మార్చాలి అని చెప్పేసి నేనేం వినటం లేదు. ఇంకా ఇట్ట కాదు గట్టిగా చెప్పేసింది అనమాట, తీస్తేస్తావా తేవా అని చెప్పేసి. ఇంక నేను వెళ్ళేసి తీసుకొచ్చి ఇంకా మార్చేసాను అనమాట, సరిపోయింది. లేదంటే అసలు అనవసరంగా కర్రీ అంతా కూడా కింద పోయేదండి. నిజంగా చెప్తే వినాలి పెద్దోళ్ళు చెప్పినప్పుడు అన్నట్టుంది నా పరిస్థితి అయితే. ఇంకోసారి కర్రీ ఇంకా ఎందుకు సపరేట్గా చేసామంటే మేము ప్రశాంతంగా తింటామని మా అమ్మ అయితే ఇచ్చిందండి. ఒకటిన్నర కేజీ సపరేట్గా తీసి ఆమె చేత వేయించింది అనమాట, చేపలు అమ్మే వాళ్ళ చేత.
పక్కన వేరే గిన్నెలో వేయించిందంట. ఇంకా సరే అవి వేయించిన తర్వాత ఇంక నాకు ఫోన్ చేశారు. అందుకే నాకు కాస్టు నేను అడగలేదనమాట, రేటు ఎంత అయినాయి అని అనేది. చేపలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అసలు కర్రీ మాత్రం సూపర్గా అదిరిపోయింది. నాకైతే రైస్లో కంటే కూడా దోశల్లో తినటం అంటే మాత్రం చాలా ఇష్టం అండి. ఇక్కడ చూసారు కదా, డేస్ అయితే మార్చేసాను వెంటనే. ఇంకా నేనైతే డేసే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఆ రసం అంతా కూడా మా అమ్మ పోసేసింది. ఇంకా తర్వాత చేపలు వేస్తున్నాము. ఇక్కడ పూర్తిగా ఏం చూపించట్లేదండి, ఎందుకంటే ఇంకా తీయాలని ఇంట్రెస్టే అనిపించలేదు నాకెందుకో. ఇంకా నేనైతే ఇంకా దోశల్లో తిన్నానండి, సూపర్గా తిన్నాను అనమాట. ఫుల్గా ఒక టూ డేస్ హ్యాపీగా తినేసాం చేపల పులుసు అయితే మాత్రము. ఇంకా ఇంక ఇప్పుడల్లా కొంచెం గ్యాప్ తీసుకోవాలి అన్నట్టు తినేసామన్నమాట. ఇంక ఇక్కడ ఇంకా ఉడకలేదు, జస్ట్ లోపలేసిన తర్వాత మనము ఒక్కసారి కలదిప్పుకొని ఇంకా గంట పెట్టకూడదు, చూస్తున్నారు కదా, అందుకోసమని ఒక్కసారి చూపించాను. ఇంకా తర్వాత అయిపోయిన తర్వాత లాస్ట్లో చూపిస్తాను. మీరు ఎంతమందికి చేపల పులుసుని ఇలా దోశలతో తినటం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదా, హ్యాపీగా తినేసామండి నిజంగా. That's for blog. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే.